TV triple nine news కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను వెంటనే అమలు చేయాలని C P I M L mass line division కార్యదర్శి దేవారం డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని కుమార్ నారాయణ భవనంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలని ఆగస్టు ఒకటవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా C P I M L mass line Armoor division కార్యదర్శి దేవరం, సబ్ డివిజన్ కార్యదర్శి కిషన్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తొమ్మిది నెలలు గడుస్తున్నా నేటికి ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయలేదని వారన్నారు. మరోవైపు టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన కొన్ని రోజుల్లోనే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ప్రజలకు మోసం చేస్తుందని వారు అన్నారు. బీడీలు చేస్తున్న బీడీ కార్మికులకు వారితో పాటు బీడీ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి నాలుగు వేల పదహారు జీవన భృతి ఇస్తామని చెప్పినప్పటికీ అమలు చేయకుండా కాలం గడుపుతుందని వారన్నారు.
అనేక షరతులు పెట్టి ఆ రుణమాఫీ కాకుండా వాళ్ళే అడ్డుకుంటున్న విధంగా కొనసాగుతుంది. కాబట్టి ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ పార్టీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఆగస్టు ఒకటి నుంచి ఎనిమిది తారీఖు వరకు మండల కేంద్రాల్లో, డివిజన్ కేంద్రాల్లో, ఎనిమిది తారీఖు నాడు జిల్లా కేంద్రంలో ప్రదర్శనలు, ధర్నాలు చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలిపించింది. అందులో భాగంగానే మండలాల్లో, అదేవిధంగా డివిజన్ కేంద్రంలో అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సిపిఐఎంఎల్ ప్రజాపంథ మార్స్ లైన్ రాష్ట్ర కమిటీలో పిలుపులో భాగంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకున్న ముందు ఏదైతే ఆరు గ్యారంటీలను ప్రకటించిందో ఆ ఆరు గ్యారంటీలను తూతా తప్పకుండా అమలు చేయాలని చెప్పి, అట్లాగే ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది, రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే రేషన్ కార్డులు ఇచ్చి పేదలను ఆదుకోవాలని చెప్పి, అట్లాగే సొంత స్థలం ఉన్న వారికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని చెప్పి, అట్లాగే ఇండ్లు లేని పేదలకు ఇండ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఇప్పటికే ఆర్మూర్ ప్రాంతంలో అనేకమైనటువంటి ఇండ్ల స్థలాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే ఇట్లా రిపేర్ చేపించి ఇవాళ కూడా పేద ప్రజలకు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సిపిఎంఎల్ ప్రజాపంథగా మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం.